అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ నాగుపాముల జంట ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 1 వరకు మేషరాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలంటే వీడియోని చూడండి. మరియు ఈ వీడియోకి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మరి ఇంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలా చేరుకోవడం ద్వారా మన ఛానల్లో ఏ వీడియోని మీరు మిస్ అయ్యే పనే ఉండదు. అలా చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలాగే ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాలి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరితో ఎలా మసులుకోవాలో వీరికి బాగా తెలుసు. ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే గనక వీరు అస్సలు సహించరు. కానీ వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. చూడడానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఎల్లవేళలా ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరి మీద అయినా వీరు కోప్పడ్డారు అంటే వెంటనే వీరు బాధపడుతూ ఉంటారు. అరే, నేను అనవసరంగా కోప్పడ్డానే అని బాధపడి ఆ కోప్పడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకొని వారి తప్పు ఉన్నా లేకపోయినా సరే వీరంతట వీరే వెళ్ళి మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్న అత్యంత మంచి గుణంగా మనం భావించుకోవచ్చు. మరి అంతేకాకుండా వీరికి సహాయ గుణం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, ఎవరైతే మేషరాశిలోని ఆడవారికి పెళ్ళిళ్ళు అయిపోయాయో వారికి అంటే అత్తారింటికి వెళ్తారు కదా, అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు మేషరాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా వీరి సొంత వాళ్ళే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం, వీరి గురించి నలుగురికి చెడ్డగా చెప్పడం, అలా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరు తప్పు ఉన్నా లేకపోయినా వీరికి చెడు చేసి వీరిని తొక్కేసేయాలి, వీరిని ఎదగకుండా చేయాలి అని అనుకుంటూ ఉంటారు.
లేదా వీరితో మంచిగా ఉన్నట్లే నటిస్తారు. కానీ వీరి వెనుక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతుంటాయి వీరి నాశనం కోసం. అయినప్పటికీ వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా మేషరాశి వారు చాలా సైలెంట్గా వారి పని వారు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా మేషరాశి వారు అనుకున్న కార్యక్రమాలు అన్నీ జరగాలి, ధన ప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలి అనుకున్నట్లయితే గనక అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయవలసిన కొన్ని పనులైతే ఉన్నాయి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పని అయినా సరే చేయగలుగుతారు. మరీ ముఖ్యంగా మీరు దేవుడిని ప్రార్థిస్తారు, కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు. అయినప్పటికీ ఆ పని జరుగుతుందా లేదా అనే సంకోచంలో ఉండిపోతారు. అలా సంకోచించకుండా మీరు వెంటనే దేవుడిని ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడిపైన నమ్మకం ఉంచుకోవడం అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకొని మీపై మీరు నమ్మకం ఉంచుకొని పనిని ప్రారంభిస్తారో ఖచ్చితంగా ఆ పనిలో విజయం మాత్రం ఎదురవుతుంది మీకు. మరి ఈ మేషరాశి వారి ఇంట్లో అయితే నాగుపాముల జంట సంచరించబోతున్నాయి అని చెప్పడం జరిగింది కదా. కానీ ఇప్పుడే కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వీరిపైన ఉండడం జరిగింది. కానీ మధ్యలో ఆ కోపం వల్ల, అంటే వీరికి వచ్చిన కోపం వల్ల, వీరు చేసిన కొన్ని పనుల వల్ల ఆ నాగుపాముల యొక్క జంట కోపం వచ్చి వీటి అనుగ్రహం అనేది వారిపై తగ్గడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి, మీరు చేసే కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే గనక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమమని నేనైతే చెప్తూ ఉంటాను. మరి చూసుకున్నట్లయితే గనక ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం అనేది మీపైనే కాదు మీ కుటుంబ సభ్యులకు ఉండబోతుంది. మరియు నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే దేవతలు ఉంటారు కదా. ఎక్కువగా మీరు ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ అనుగ్రహం కూడా ఈ నాగుపాముల జంట యొక్క రూపంలో మీకు లభించబోతుందని మనం చెప్పుకోవచ్చు. అనగా ఈ ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 1 వరకు మాత్రం మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగుపాముల యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి మరి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు మీరు అస్సలు చేయకండి. మరి ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండి మీరు అనుకున్న వాటిల్లో అన్నిటిలో విజయాలు రావాలి, అనుకున్న కార్యక్రమాలు సాఫీగా సాగాలి అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను, అవి పాటించండి. ఆ పరిహారాలు ఏంటో తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మేషరాశి వారితో కూడా ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ నాగుపాముల యొక్క జంట అనుగ్రహం లభించడానికి మొదటిగా చేయవలసింది ఏంటంటే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇల్లును శుభ్రపరచుకుని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. లక్ష్మీ అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి ఇంతేకాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండడం చాలా ఉత్తమమనే చెప్పవచ్చు. చాలామంది కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం ఇటువంటివి అన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు నాగుపాములకి కోపం అనేది వస్తుందట. వాటికి గనక కోపం వచ్చింది అంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలు అనేవి మానేసేయండి. ఈ మేషరాశి వారు ఎవరినైనా కూడా మీ మాటలతో దూషించడం లేదు అంటే మీ చేతులతో దూషించడం మీ వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా వీటి యొక్క అనుగ్రహం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు దీనిని అవాయిడ్ చేయండి. మరీ ముఖ్యంగా మీ ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అనేది ఆపేసేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగుపాముల జంట యొక్క అనుగ్రహం ఉండదనే చెప్పవచ్చు. మరి అంతేకాకుండా ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం కూడా నాగపుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకొని పాలు పోసి రావడం అనేది చాలా ఉత్తమం. ప్రసాదంగా బెల్లం మరియు నువ్వులు నివేదించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఇలా చేయడం ద్వారా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో, ఇబ్బందులు ఉన్నాయో అటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు అనేవి అవుతాయి. ఇంతేకాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ పరిష్కారాలు, ఈ పరిహారాలు అన్నీ పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా కంప్లీట్ అవుతాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఇదే ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.